సో హాయ్ గాయ్సా, ఫ్రెండ్సా, ఫ్యామిలీ మెంబర్సా, ఏమనుకోవాలో తెలీదు. సో ఏదో ఒకటి అనేస్తా, కంటిన్యూ అవ్వండి. సో ఫస్ట్ టైం వస్తున్నట్టయితే ఫస్ట్ లైక్ కొట్టేసేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసేయండి మర్చిపోకుండా. తర్వాత ఎలాగో మీరు చేయరు టాపిక్లో పడి, సో అందుకే ఇప్పుడే చెప్తున్నా. ఈరోజు టాపిక్ వచ్చేసి బాడీ లాంగ్వేజ్ అనమాట. బాడీ లాంగ్వేజ్ ఈరోజు టాపిక్కి అంటున్నాడు, ప్రతిరోజు ఏదో ఒక టాపిక్ చెప్తున్నాడు అనుకుంటున్నారేమో, కాదు నేనేం చెప్పట్లే, ఇదే ఫస్ట్ టైం చెప్తున్నా ఒక టాపిక్ మీద. సో ఎక్స్ప్లెనేషన్ అదేంటంటే body language. So body language ఉపయోగించాలి అని నేను చెప్తున్నా. సో ఎందుకు అనేది ఇప్పుడు మీకు చెప్తా. సో ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తా, without body language, with body language. So ఇప్పుడు చూసి చూడండి నేను చెప్తున్నా. సో హాయ్ అందరికీ. సో నా పేరైతే ఆకాష్, నేను బీటెక్ చదువుతున్నాను ప్రజెంట్ అయితే. సో మా అది వచ్చేసి తెలంగాణ ఖమ్మం డిస్టిక్ అనమాట, కూసుమంచి మండలం, నరసింహులగూడెం గ్రామం. So this is my basic biodata. ఇది వితౌట్ బాడీ లాంగ్వేజ్. సో ఇప్పుడు చూడండి విత్ బాడీ లాంగ్వేజ్తో చెప్తా. సో హాయ్ ఫ్రెండ్స్, సో నేను వచ్చేసి ఆకాష్. సో నేనైతే ప్రజెంట్ అయితే నా బీటెక్ గ్రాడ్యుయేషన్ చేస్తాను, అది కూడా ఫైనల్ ఇయర్ ఇప్పుడు. సో నా లొకేషన్ వచ్చేసి నేను ప్రజెంట్ ఉండేది అయితే చెన్నైలో. సో నా ప్రాపర్ వచ్చేసి ఖమ్మం డిస్టిక్ తెలంగాణ అనమాట. తెలంగాణ స్టేట్లో ఖమ్మం డిస్టిక్ అనమాట నేను ఉండేది. సో నా ప్రాపర్ కూడా అదే. సో ఇప్పుడు ఇది మీరు చూసుకున్నారు. సో ఇదైతే బాడీ లాంగ్వేజ్తో వచ్చాను. సో డిఫరెంట్ మీకే అర్థమైంటుంది. సో మీరు ఎక్కడైనా పెద్ద పెద్ద ఇది కన్వర్జేషన్స్ తీసుకునేటప్పటికి కూడా కన్వర్జేషన్ తీసుకునేటప్పుడు మీరు వితౌట్ బాడీ లాంగ్వేజ్కి వితౌట్ విత్ బాడీ లాంగ్వేజ్కి కంపేర్ చేసుకుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. బాడీ లాంగ్వేజ్ కూడా కోర్స్ ఉంటుంది, మీకు తెలుసో తెలీదో. పెద్ద పెద్ద కాలేజెస్లో కానీ చెప్తారు మీకు బాడీ లాంగ్వేజ్ గురించి. సో సపరేట్గా క్లాసెస్ పేమెంట్ చేసి క్లాసెస్ వినాల్సి వస్తుంది బాడీ లాంగ్వేజ్. సో అదంతా అవసరం మనకి కాదు కదా. సో అందుకే ఇప్పుడే ఎప్పుడు మనం మాట్లాడే ప్రతి టాపిక్లో కూడా ప్రతి ఎవరితోనో కన్వర్జేషన్ చేస్తామో రెగ్యులర్గా వాళ్ళందరితో కూడా మాట్లాడే సమయంలో బాడీ లాంగ్వేజ్ వాడాలి మనం. బాడీ లాంగ్వేజ్ వాడితే అది అనేది మనకి ప్రాక్టీస్ అవుతుంది, అర్థమైందా? అప్పుడు దాని తర్వాత మనం పెద్ద పెద్ద పేమెంట్ చేసి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. Body language lots of use ఉంటుంది బాడీ లాంగ్వేజ్ వల్ల. బా బేసిక్ బాడీ లాంగ్వేజెస్ ఏంటంటే I to eye contact ఉండాలి. ఇప్పుడు నేను చూస్తున్నాను కదా, డైరెక్ట్ కెమెరాలోకి చూస్తున్నా. సో కెమెరాలోకి చూసి ఏంటంటే నాకు లుక్ అనేది మీకు ఎలా కనిపిస్తుంది, మీ కళ్ళల్లోకి చూస్తున్నట్టు అనిపిస్తుంది, అవునా కదా? సో అదొకటి. సో హ్యాండ్ రైజింగ్ అనమాట. టాపిక్ ఏదైనా దేని గురించి అయినా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఇట్లా, అంతేగాని ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు దిక్కులు చూసుకుంటా హాయ్ ఏం చేస్తాం అట్లా దిక్కులు చూసుకుంటా కాదు మాట్లాడేది, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండాలి.
ఫేస్ అనేది వాళ్ళ ఫేస్ పైన లుక్ ఇస్తూ ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి. మన మాటలు అనేవి కాన్ఫిడెంట్గా ఉండాలి. కొంచెం అటు ఇటుగా ఏం చేస్తున్నావు, ఇప్పుడు ఏంటి స్టడీ ఏంటి అది కాదు. సో హాయ్ మామ ఏం చేస్తున్నావు, మామ నా ఫ్రెండ్ గర్ల్ అయితే నేమా ఏదో ఒకటి పెట్టేసి స్టడీ ఏంటి ఇప్పుడు, స్మైల్ లైట్గా స్మైల్, ఓవర్ స్మైల్ ఇవ్వద్దు. ఓవర్ స్మైల్ ఇవ్వడం వల్ల వాళ్ళకు ఎదుటి వాళ్ళకు కూడా సంథింగ్, ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఆలోచిస్తారు కాబట్టి మనం చెప్పలేం ఏ విధంగా ఉంటుంది అనేది. సో బేసిక్ స్మైల్ ఇస్తూ ఐ కాంటాక్ట్ ఇస్తూ మాట్లాడాలి. సో ఇదన్నమాట బేసిక్గా బాడీ లాంగ్వేజ్ గురించి.